నిమజ్జనోత్సవ సమితి ఆధ్వర్యంలో పట శ్రీ రామన్న గారి శ్రీనివాస్ గౌడ్ మరి చెర్కోం శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ గౌడ్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు Medchal జే గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పట. మరి ఈ కార్యక్రమానికి ఏసీపీ గారు శ్రీనివాస్ రెడ్డి గారు రావడం అతిథిగా, మరి ఇతర చాలా సందర్భాల్లో మన ఏసీపీ శ్రీనివాసరెడ్డి గారు కూడా మన ఆధ్యాత్మిక చింతన, న్యాయం, ధర్మం కోసము కఠినంగా పనిచేసిన సందర్భాలు రెండు మూడు సందర్భాలు చూశాం. ఈరోజు Medchal నగరం అనేది చాలా పురాతనమైన నిజాం కాలం నుంచి చారిత్రాత్మకమైన క్షేత్రం ఇది. ఏది ఉత్తర తెలంగాణకు డెబ్బై శాతం భూభాగానికి డెబ్బై శాతం ప్రజలకు ముఖద్వారం, చాలా చరిత్ర ఉంది. దీని ఆధారంగానే ఈ నగరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దాదాపు డెబ్బై ఎనభై కిలోమీటర్ల పరిధిలో నిజాం టైంలో పాలన చేసిన Medchal నగరం ఇది. ఈ నగరంలో మరి ఈరోజు సామూహిక నిమజ్జన అంటే అందరం కలిసి ఒకే రోజు నిమజ్జనం చేయాలనే లక్ష్యంతో ఈ ఉత్సవ గణేష్ ఉత్సవ సమితి ద్వారా తొలి అడుగు దాదాపు నేను మల్లికార్జున్ క్రియాశీలకంగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు నుంచి అనుకున్నాం ఇక్కడ నిమజ్జన సామూహిక చేద్దామని. కానీ ఇన్ని రోజులు పట్టింది, కాలం కలిసి రాలేదు. ఈ దా ఒక మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవ సమితి చేస్తున్న కృషికి ఇదిగిన తొలి అడుగు అయిందని ఈ సందర్భంగా చెప్తూ, మరి సామూహిక నిమజ్జన అనేది హైదరాబాద్ ఎట్లనో, నిజామాబాద్ ఎట్లనో, వికారాబాద్ ఎట్లనో గత వచ్చే రెండు మూడు సంవత్సరాల లోపల బ్రహ్మాండంగా Medchal ప్రజలు మొత్తం కదిలి వచ్చే విధంగా ఈ సామూహిక నిమజ్జన ఉత్సవాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలుపుతూ విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. ఆ గణేష్ మహారాజు యొక్క ఆశీస్సులు, భగవంతుని దయ ఉండాలి మనందరి ప్రధాన ఈ సందర్భంగా తెలుపుతున్నాం.